భీమవరంలో డిప్యూటీ సీఎం హోదాలో పేకాటను అరికట్టాలని డీజీపీకి ఆదేశాలు జారీ చేసిన Pawan Kalyan వ్యాఖ్యలు రాజకీయ వాతావరణాన్ని కాసేపు వేడెక్కించాయి. అయితే ఆ ఆదేశాలపై డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు సెటైర్లు వేస్తూ పవన్ పై పరోక్ష విమర్శలు చేశారు. భీమవరంలో పేకాట జరుగుతుందన్న సమాచారం మాకు లేదు, జరగని దానిపై ఆదేశాలు ఇవ్వడం ఏ ఉద్దేశంతో అనేది తెలియదు అంటూ రఘురామ వ్యాఖ్యానించారు. అంతేకాదు, Pawan Kalyan గారు తన శాఖ పనులు మాత్రమే చూసుకోవాలి, ఇతర శాఖల మీద అధిక ఆసక్తి చూపించడం ఆయన సంతోషమే కానీ పరిమితులు తెలుసుకోవాలని చురకలు వేశారు. రఘురామ వ్యాఖ్యలు విన్న రాజకీయ వర్గాలు పవన్ ను కరివేపాకులా తీసేశారు అంటూ చర్చించుకుంటున్నాయి. ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం హోదా ఉన్నప్పటికీ ఆయన నిర్ణయాలు మిగతా మంత్రులకు విస్మయం కలిగిస్తున్నాయి. ఇక సోషల్ మీడియాలో కూడా పవన్ వ్యాఖ్యలపై రఘురామ సెటైర్లపై చురుకైన చర్చ నడుస్తోంది. పదిహేనేళ్లుగా ఊడిగం చేస్తా ఊడిగం చేస్తా అని చెప్పిన Pawan Kalyan చివరికి ఇలాంటి ఆదేశాలు మాత్రమే ఇస్తారంటూ వైసీపీ అనుచరులు ట్రోల్స్ చేస్తున్నారు. ఇక పవన్ అనుచరులు మాత్రం ప్రజల సమస్యలపై స్పందించడం తప్పేనా, పేకాట మద్యం అవినీతి అరికట్టమని చెప్పడంలో తప్పేముంది అంటూ తమ నాయకుడిని కాపాడుతున్నారు. రఘురామ సెట్టెలు, పవన్ ఆదేశాలు ఈ రెండు మధ్య రాజకీయ హీట్ పెరిగింది. జనం మధ్యలోనూ ఈ వ్యాఖ్య యుద్ధం ప్రధాన చర్చగా మారింది. మొత్తం మీద Pawan Kalyan రఘురామ తగువుతో జనం వినోదమే కాదు, రాజకీయ చమత్కారం కూడా ఆస్వాదిస్తున్నారు.
భీమవరంలో కూడా పేకాట అనేది జరగట్లేదు. ఆయన నిజానిజాలు మాకు తెలియజేయండి అని చెప్పి ఎస్పీ గారిని అడిగినట్టుగా నేను ఇవాళ పేపర్లో, అన్ని పేపర్లలో చూశా. సో ఎస్పీ గారు రిపోర్ట్ ఇస్తారు. సో ఆయన ఆయన శాఖే కాకుండా మిగిలిన శాఖలను కూడా పట్టించుకోవడం సంతోషించవలసిన విషయం.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.